నెట్టనులోన ముంచటం రాష్ట్ర ప్రజల్ని అందుకనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకపక్షంగా డిసైడ్ అయిపోయారు ఇంకా వద్దు మాకు ఈ సైకో ఈ జగన్ మోసన్ రెడ్డి మాకొద్దు దాదాపు ఐదు సంవత్సరాలుగా దగా పడింది చాలు ఇక మా వల్ల కాదు మహాప్రభు అని చెప్పి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి నిజమైన బటన్ ఏదైతే భారత రాజ్యాంగం కల్పించిందో ఆ నిజమైన బటన్ నొక్కటానికి సిద్ధంగా ఉన్నారు ఇవాళ ఈ సైకో జగన్ నిన్న నొక్కినటువంటి ఉత్పత్తి బటన్ గురించి మనం మాట్లాడుకుందాం చేసినటువంటి మోసం గురించి మనం మాట్లాడుకుందాం నిన్న ఈయన గారు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఒక బటన్ నొక్కాడండి నొక్కి ఈయన గారు ఏం చెప్తా ఉన్నారండి నిన్న ఇదిగోండి మళ్ళీ ఫుల్ పే చేయాడు జగన్ అన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికం అయిన వెంటనే చెల్లిస్తూ ఈయనంటే అస్సలు క్రమం తప్పడంట ఏ త్రైమాసికం అంటే ఏ క్వార్టర్ చెల్లించాల్సిన ఫీజు ఆ క్వార్టర్ టంచనగా చెల్లించేస్తారంట అన్ని పచ్చి అబద్ధాలే ఏ రకంగా అబద్ధం కూడా నేను చెప్తా ఈ అడ్వర్టైజ్మెంట్లో రాసినటువంటి ప్రతి ఒక్క వాక్యం పచ్చి అబద్ధం టంచనగా చెల్లిస్తానని ఒక పెద్ద లైను జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి ఇది అండర్లైన్ చేసుకోండి అంటే ఈ ఎకడమిక్ ఇయర్ ప్రస్తుతం సాగుతున్నటువంటి విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి జులై టు సెప్టెంబర్ ఫస్ట్ క్వార్టర్ మొదటి త్రైమాసికానికి సంబంధించి ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ ఐదు వందల ఎనభై నాలుగు కోట్లను నేడే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బటన్ నొక్కి తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయించున్న సైకో జగన్ ఇది అడ్వర్టైజ్మెంట్ సో వీళ్ళు రాసినటువంటి తప్పుడు రాతలకి ఉన్నటువంటి వాస్తవాలకి ఇవాళ ఉన్నటువంటి వాస్తవాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం ఏమయ్యే జగన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారు మీరు ప్రతి త్రైమాసికం ఆ త్రైమాసికం పూర్తయిన వెంటనే టంచనగా డబ్బులు చెల్లిస్తా ఉన్నారా ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు దీవెన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు చెల్లించకుండా ఎంత ఎగ్గొట్టారో ఇప్పుడు చూద్దాం మీరు రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి ఆ సంవత్సరం మీరు చెల్లించాల్సినటువంటి నాలుగు వాయిదాల్లో నాలుగు త్రైమాసికాలకు గాను మీరు ఒక త్రైమాసికానికి సంబంధించి చెల్లించాల్సినటువంటి డబ్బు చెల్లించకుండా ఎగ్గొట్టారా లేదా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక త్రైమాసికానికి సంబంధించి ఒక క్వార్టర్కి సంబంధించి అసలు నయా పైసా కూడా చెల్లించకుండా పూర్తిగా డబ్బులు ఎగ్గొట్టిన మాట వాస్తవం అవునా కాదా మీరు సమాధానం చెప్పండి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణని సూతిగా సూటిగా అడుగుతా ఉన్నా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల పక్షాన్ని అడుగుతా ఉన్నా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మీరు ఒక క్వార్టర్ డబ్బులు ఎగ్గొట్టారా లేదా అంటే సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సిన సొమ్ము చెల్లించకుండా ఎగనామం పెట్టారా లేదా అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికి సంబంధించి అంటే పోయిన విద్యా సంవత్సరం లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మీరు చెల్లించాల్సినటువంటి నాలుగు క్వార్టర్లకి గాను చెల్లించింది మూడు క్వార్టర్లు మాత్రమే ఒక క్వార్టర్ డబ్బులు చెల్లించలేదు ఒక క్వార్టర్ డబ్బులు చెల్లించకుండా ఎగ్గొట్టి ఇవాళ మళ్ళీ నిన్న ఫుల్ పేజ్ లో మీరు ఏం చెప్తా ఉన్నారు జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి అంటే ప్రస్తుత విద్యా సంవత్సరంలో జులై సెప్టెంబర్కి మేము డబ్బులు చెల్లిస్తామని చెప్తూ ఉన్నారు మరి పోయిన విద్యా సంవత్సరంలో చివరి విడత చెల్లించాల్సినటువంటి సొమ్ము ఏమైపోయినట్టు మళ్ళీ పంగనామాలు పెట్టారా ఏమే జగన్ రెడ్డి అంటే లెక్కలు రావనుకుంటున్నావు ఏంటాయా మాకు నువ్వు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో నువ్వు చెల్లించింది మూడు విడతలు మాత్రమే నాలుగో విడత నువ్వు చెల్లించలేదు ఒక విడత బకాయి పెట్టావు మరి ఆ డబ్బులు చెల్లించకుండా ఇవాళ మళ్ళీ ఏంటో ఈ పేపర్ రైడు కరెంటు అకాడమిక్ ఇయర్లో నేనేదో గా డబ్బులు కడతానని చెప్తా ఉన్నావు అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఏ రకంగా అయితే ఒక విడత సొమ్ము చెల్లించకుండా ఎగ్గొట్టాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో విద్యా సంవత్సరంలో కూడా ఒక విడత విద్యా దీవెన డబ్బులు చెల్లించకుండా లక్షలాది మంది విద్యార్థులను దగా చేశాడు ఇది వాస్తవం అవునా కాదా నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా ఏమాయ సత్యబాబు నీ పేరుతోనే కదా ఇచ్చావు యాడ్ సమాధానం చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఒక విడత ఎగ్గొట్టావు ఇరవై రెండు ఇరవై మూడు మళ్ళీ ఇంకొక విడత ఎగ్గొట్టి ఈ సంవత్సరం ఏదో నేను టంచనగా ఇచ్చేస్తా ఉన్నానని మాట్లాడుతూ ఉన్నావు ఏంటా ఈ సంవత్సరం ఇప్పటికీ నువ్వు మూడు ఇన్స్టాల్మెంట్లు చెల్లించాలి మూడు ఒకటి ఏప్రిల్లో ఒకటి జులైలో ఒకటి నవంబర్లో ఏది కరెంట్ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇప్పటికీ మూడు ఇన్స్టాల్మెంట్లు మూడు విడతలు చెల్లించాల్సి ఉండగా ఇవాళ ఒక విడత చెల్లించారని చెప్తా ఉన్నావు అంటే ఈ సంవత్సరం ఇంకా కూడా రెండు విడతలు బాకీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక విడత ఎగనామం పెట్టావు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇంకొక విడత ఎగనామం పెట్టావు మళ్ళీ ఈ విద్యా సంవత్సరంలో ఇంకొక రెండు విడతలు ఇప్పటికీ బాకీ చెల్లించలేదు అంటే జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన జగన్ అన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద ఇప్పటి వరకు నాలుగు విడతలు ఇంకా కూడా బాకీ ఉన్నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకి ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు విడతలు కరెంట్ అకాడమిక్ ఇయర్లో రెండు విడతలు ఇంకా బాకీ పోయిన సంవత్సరం ఒక విడత పూర్తిగా ఏకనామం పెట్టాడు అంతకుముందు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక విడత ఎగ్గొట్టినటువంటి పరిస్థితి అంటే నాలుగు విడతలంటే ఒక్కొక్క విడత సుమారుగా ఏడు వందల కోట్లు నాలుగు విడతలంటే అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బాకీ గురించి మాట్లాడబోయా నువ్వు ఏదో నేను అంత ఇచ్చా ఇంత అని తప్పుడు లెక్కలన్నీ చెప్తా ఉన్నావు మిస్టర్ జగన్ రెడ్డి నువ్వు నాలుగు విడతలుగా విద్యాదీవెన డబ్బులు బాకీ పెట్టి ఈ రోజుకి ఇంకా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బాకీ ఉన్నావు అది కాకుండా పీజీ విద్యార్థులకి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ప్రైవేటు కళాశాలల్లో ఉన్నటువంటి పీజీ కోర్సులకి ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా నిలుపుదల చేసిన మాట వాస్తవం అవునా కాదా అంటే ప్రైవేట్ కాలేజీలో పీజీ చదివాళ్ళు నీ దృష్టిలో విద్యార్థులు కాదా ఎందుకు చేసావు గతంలో చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్కి పెట్టి నేనేదో అదనంగా ఇచ్చేస్తున్నా గత ప్రభుత్వం కంటే బ్రహ్మాండంగా చేస్తా ఉన్నా ఏంటే బ్రహ్మాండంగా చేసేది గతంలో పీజీ విద్యార్థులకు మేము ఇచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని ఆపేసావా లేదా ఆపటమే కాకుండా దాదాపుగా నాలుగు వందల యాభై కోట్లు నాలుగు వందల యాభై కోట్లు పీజీ విద్యార్థులకి ఇంకా కూడా నువ్వు చెల్లించాలి నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ ఆపే సమయానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంబంధించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించకుండా పీజీ విద్యార్థులని దగా చేసావు అంటే ఇప్పటి వరకు నాలుగు విడతల విద్యా దీవెన బాకీ పెట్టి ఒక రెండు వేల ఎనిమిది వందల కోట్లు పీజీ విద్యార్థులకి చెల్లించాల్సిన నాలుగు వందల యాభై కోట్లు అంటే మూడు వేల రెండు వందల యాభై కోట్లు అంతేకాదండి మూడు వేల రెండు వందల యాభై కోట్లే కాకుండా విద్యార్థుల సంఖ్యలో కూడా భారీగా కోతబెడతా ఉన్నాడు ఈ దుర్మార్గుడు అది కూడా నేను ఆధారాలతో సహా మాట్లాడుతూ ఉన్నా ఇదిగోండి ఇవి రకరకాల అడ్వర్టైజ్మెంట్లు జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లు విద్యా దీవెనకు సంబంధించి ఏ సంవత్సరం అడ్వర్టైజ్మెంట్లో ఏమేమి మాట్లాడాడో ఒకసారి చూద్దాం ముందుగా నవంబర్ రెండు వేల ఇరవై ఒకటండి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటి ఎవరైనా ఆన్లైన్ వెళ్ళి సాక్షి పేపర్లు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ చూడండి ఆ రోజున ఏం చెప్పాడండి దాదాపు పదకొండు లక్షల మూడు వేల మంది విద్యార్థులకు ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ క్రింద బటన్ నొక్కి నేరుగా ఖాతాల్లో జమ చేస్తున్న జగన్ రెడ్డి ఎంతమంది అండి నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో పదకొండు లక్షల మూడు వేల మంది విద్యార్థులకి ఎంత అండి ఆరు వందల ఎనభై ఆరు కోట్లు అండి అండర్లైన్ చేసుకున్నారు కదా విద్యార్థుల సంఖ్య అమౌంట్ పదకొండు లక్షల మూడు వేలు విద్యార్థులు ఆరు వందల ఎనభై ఆరు కోట్లు సొమ్ము ఇది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై రెండు ఈ అడ్వర్టైజ్మెంటు ఇది నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు పదకొండు లక్షల రెండు వేల మంది విద్యార్థులకు ఆరు వందల తొంభై నాలుగు కోట్లు జమ చేయించున్న జగన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు నవంబరు పదకొండు లక్షల రెండు వేలు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో పదకొండు లక్షల మూడు వేలు అయితే ఇక్కడ పదకొండు లక్షల రెండు వేలు సొమ్ము ఆరు వందల తొంభై నాలుగు కోట్లు ఇది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై రెండు అండి ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడులో ఉన్నాం కదండి నిన్ను ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ చూడండి పదకొండు లక్షల మూడు వేల కాస్త ఏమైందండి జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు ఓరి ఓరి ఓరిని దుంపదేగా మూడు లక్షల మంది ఏమయ్యా జగన్ రెడ్డి నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై రెండులో పదకొండు లక్షల మూడు వేలు అన్నావు కదా మరి ఇప్పుడేంటి ఎనిమిది లక్షల తొమ్మిది వేలకు పడిపోయింది అంటే మూడు లక్షల మందికి కటింగా రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి ఒక్క సంవత్సరంలోనే మూడు లక్షల మందికి కోత పెట్టాడు జగన్ రెడ్డి విద్యాదీవన పథకానికి సంబంధించి మూడు లక్షల మంది విద్యార్థులకి కటింగ్ అదేవిధంగా అమౌంట్ గతంలో ఆరు వందల తొంభై నాలుగు కోట్లు ఆరు వందల ఎనభై ఆరు కోట్లు అంటే సుమారుగా ఆరు వందల తొంభై కోట్ల రేంజ్లో అంటే ఒక ఏడు వందల కోట్ల రేంజ్లో ఉండేటటువంటి సొమ్ము కాస్త ఐదు వందల ఎనభై నాలుగు కోట్లకు పడిపోయింది అంటే విద్యార్థులేమో మూడు లక్షల మంది తగ్గిపోయారు చెల్లించే సొమ్మేమో ఇంకా ఒక సుమారుగా ఒక నూట పదిహేను నూట పదహారు కోట్లు ఇక్కడ కటింగ్ పడిపోయింది అందుకనే ఈయన గారిని కటింగ్ మాస్టర్ ఫిట్టింగ్ మాస్టర్ అంటా ఉంటారు మా లోకేష్ గారు నిన్ను ఊరికి అనరాయా నిన్ను సైకో అనేది కూడా దానికే ఒక్క సంవత్సరంలో మూడు లక్షల మంది విద్యార్థులకు కోత పెడతావా నువ్వు మేనమావ విద్యార్థులకు అందుకనే నిన్ను కంసమామా కంసమామా అంటారు నువ్వు ఎన్నిసార్లు నేను నిన్ను మీ మేనమామనని నీకు నువ్వు చెప్పుకున్నా విద్యార్థులు ఎవరు కూడా అంగీకరించడానికి సిద్ధంగా లేరు ఎందుకంటే ఈ రకంగా వాళ్ళ వాళ్ళను రోడ్డున పడేస్తా ఉన్నావు కదా ఒక్క సంవత్సరంలో మూడు లక్షల మంది విద్యార్థులకి కోత పెడతావా నీకు తెగ రేపు జనం ఎగిరెగిరి ఓట్లేయాలి నీకు నువ్వే మా జగన్మోహన్ రెడ్డి మాకు మా భవిష్యత్ అని చెప్పి నువ్వే మా నమ్మకం జగనన్నే మా నమ్మకం బోర్డులు పెడతా ఉన్నావు సందుకు ఒక బోర్డు ఏంటో నమ్మకం ప్రతి ఒక్కరిని వంచిస్తున్నటువంటి సైకో తమరు జగన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పండి ఒక్క సంవత్సరంలోనే మూడు లక్షల మంది విద్యార్థులకి ఏ రకంగా కోత పెట్టారు మూడు లక్షల మంది విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అందించకుండా ఎందుకు దగా చేస్తా ఉన్నారు ప్రతి విడత సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సింది ఈ ఈ సంవత్సరం ఇప్పుడు ఐదు వందల ఎనభై నాలుగు కోట్లకు దేనికి పడిపోయింది దీనికి జవాబు చెప్పగలరా అంటే నాలుగు విడతలు ఇప్పటికే బాకీ అంటే సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు పీజీ విద్యార్థులకు సంబంధించి ఒక నాలుగు వందల యాభై కోట్లు అంటే మూడు వేల రెండు వందల యాభై కోట్లు మళ్ళీ కటింగు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోలిస్తే సుమారుగా ఇంకొక నూట ఇరవై కోట్ల రూపాయలు కటింగు అంటే మూడు వేల రెండు వందల యాభైకి ఇంకొక నూట ఇరవై అంటే మూడు వేల మూడు వందల డెబ్బై అంటే సుమారుగా మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏమయ్యా జగన్ రెడ్డి రూపాయి రెండు రూపాయలు కాదు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టింగ్ ఇప్పటికీ నువ్వు చెల్లించాల్సినటువంటి బాకీ దాని గురించి మాట్లాడవా నువ్వు ఇంకేమైంది నీ టైం అయిపోయింది రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది ఇంకా ఉష్కాకి నువ్వు ఉండవు నీ బటన్ ఉండదు అంటే దాదాపుగా మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఎగ్గొట్టినటువంటి గనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి లెక్క అర్థమైంది కదండి చాలా క్లియర్గా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో విద్యాదేవెన ఒక విడత ఎగ్గొట్టాడు సుమారు ఏడు వందల కోట్లు ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఒక విడతకి చేతులు దులిపేసుకున్నాడు అది కట్టకుండా దానికి ఎగనామం పెట్టి మళ్ళీ ఇప్పుడు యాడ్ ఈ సంవత్సరం ఏదో మళ్ళీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చెల్లిస్తున్నా అని చెప్పి మళ్ళీ యాడ్ ఇచ్చాడు